ఇక దీనిపైన వాళ్ళ డిబేట్ లో మాట్లాడదాం. డిబేట్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు కేవీ గౌడ్ గారు, బీసీ ఇంటలెక్చువల్ నాయకులు, అండ్ అలాగే బీఆర్ఎస్ నాయకులు సుబ్రత్ పటేల్ గారు, బీజేపీ నాయకులు దిలీప్ ఆచార్య గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం అండి అందరికీ.
నమస్తే అండి.
రైట్, ముందుగా కేవీ గౌడ్ గారు, ఈ బీజేపీ ఏమో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీసీ అభ్యర్థిని నిలబెడితే ఇటు కాంగ్రెస్ ఓసీ అభ్యర్థిని రంగంలోకి దించింది. అంటే ఈ మొత్తం ఎంపిక వ్యవహారాన్ని బీసీ సమాజం ఎలా చూస్తోంది?
ఇప్పుడు ముందుగా rajnews ప్రేక్షకులందరికీ నమస్కారం. బీజేపీ కాంగ్రెస్ రెండు కూడా బీసీలతోని దోబూచులాట ఆడుతూ ఉన్నాయి. కేవలం మాటలు మాత్రమే చెప్పి ఓట్లు కొల్లగొడుతూ అధికారాన్ని చేజిక్కిన తర్వాత అంది వచ్చే ఏ అవకాశాన్ని కూడా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీసీలకు ఇవ్వడం లేదనేది మా ప్రధానమైనటువంటి ఆరోపణ. గతంలో ఇప్పుడు మనం ముందుగా ఈ రాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక విషయానికి వచ్చినట్లయితే, కాంగ్రెస్ విషయాన్ని ముందుగా మనం తీసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తాం, స్థానిక సంస్థల్లో, విద్యా ఉద్యోగాల్లో, కాంట్రాక్టులలో, ఇక రకరకాలైనటువంటి హామీలు బీసీలకు ఇచ్చి బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన కేవలం అధికారంలోకి వచ్చిన 6 నెలల లోపలనే కులగణన చేసి మేము ఎన్నికలు నిర్వహిస్తాం, స్థానిక సంస్థలో 42% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పింది. కానీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా వాళ్ళు ఎప్పుడూ కూడా బీసీలకు కావాల్సినటువంటి కార్యాచరణ చేయలేదు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ వైఖరి అర్థం చేసుకున్న తర్వాత బీసీ సంఘాలు ఇక్కడ పెద్ద ఎత్తున ఉద్యమించిన తర్వాత ఆ 42% రిజర్వేషన్ చేసింది. ఇది బీజేపీ రిజర్వేషన్ కల్పించడానికి బిల్లులు మాత్రం చేసింది. ఆ తర్వాత దానిపైన పోరాటం కొనసాగించలేదు. ఇక్కడతో కాంగ్రెస్ ఆపితే ఇక బీజేపీ యొక్క డ్రామా 42% రిజర్వేషన్లు పార్లమెంట్ పరిధిలోకి వచ్చిన తర్వాత, రాష్ట్రపతి దగ్గరికి వచ్చిన తర్వాత వీళ్ళు చేసినటువంటి డ్రామా, ఇక్కడ ముస్లింలు ఉన్నారు, తెలంగాణలో మాత్రమే ముస్లింలు ఉన్నట్టు, వాళ్ళు మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళకి రిజర్వేషన్లు అందుతున్నట్టుగా ఒక దుష్ప్రచారానికి తెరలేపిన బీజేపీ. ఇప్పుడు రాష్ట్రపతి అభ్యర్థుల ఎంపిక విషయంలో క్షేత్రస్థాయిలో జనాలకు దక్కాల్సినటువంటిది బీజేపీ వైఖరిని మనం ఒకసారి పరిశీలిద్దాం. ఒక అందమైనటువంటి సీసాకి బంగారు లేదా వజ్ర వైడూర్యాలు కలిగినటువంటి ఒక మూతను పెట్టినట్టుగా ఉంది బీజేపీ విధానం. అది ఎలా అంటే, హిందుత్వం అనేటువంటి ఒక పెద్ద అజెండా, అందమైనటువంటి అజెండానల్లి మనమంతా హిందువులం అనేటువంటి ఒక పెద్ద ఐక్యతతో కూడినటువంటి ఇదంతా ఐక్యత చిహ్నంగా ప్రచారం చేస్తూ ఉంటుంది బీజేపీ. దానికి కేవలం ప్రధానమంత్రిని బీసీని చేసినాం, లేకపోతే రాష్ట్రపతిని కూడా బీసీనే చేస్తాం, మేము ఒక గిరిజనురాలని తీసుకొచ్చి మేము ఇక్కడ ఉప రాష్ట్రపతిని చేస్తాం, ఇప్పుడు ఒక ఎంపీ ఉపరాష్ట్రపతి అభ్యర్థిని కూడా మేము తీసుకొచ్చి ఉపరాష్ట్రపతి ఎన్నికకు మేము అభ్యర్థిని నిలబెట్టి బీసీని నిలబెట్టినామని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రిని కూడా బీసీలనే చేస్తాం, కేంద్ర మంత్రులు కొంతమంది బీసీలకు ఇచ్చినామని చెప్తా ఉంటారు. ఇదంతా ఎలా ఉందంటే ఆ అందమైనటువంటి సీసాకు ఈ వజ్ర వైడూర్యాలు కలిగినటువంటి మూతను పెట్టినట్టు ఉంది. ఈ సీసా లోపలికి వెళ్ళి చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి బీసీ సమాజానికి దక్కవలసినటువంటి సామాజిక గౌరవం కానీ, ఆర్థిక పరమైనటువంటి అందుకు అవకాశాలు కానీ, దాంతో పాటుగా వాళ్ళ ఎదుగుదలకు కావాల్సినటువంటి ఏ కార్యాచరణ కూడా బీజేపీ చేయడం లేదు. కేవలం ఈ సిద్ధాంతాన్ని చెప్తూ, హిందుత్వ సిద్ధాంతం అందంగా చెప్తూ, ఆ అందమైనటువంటి భవిష్యత్తు మనందరం బాగుండాలి అంటే ఇంకొక బూచిని చూపిస్తూ వాళ్ళు ఎప్పుడు కూడా రాజకీయ ప్రయోజనాలను పొందేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప బీసీల యొక్క అభివృద్ధికి ఎన్నడూ కూడా బీజేపీ పనిచేయలేదని ఈ సందర్భంగా స్పష్టంగా చెప్తా ఉన్నాం.
సో ఏ పార్టీ అయినా కూడా బీసీల విషయానికి వచ్చేసరికి అది చేస్తాం ఇది చేస్తాం అన్నటువంటి డ్రామా తప్పితే ఇప్పటి వరకు నిష్పక్షపాతంగా బీసీల వైపు నిలబడి బీసీల కోసం చేసినటువంటి ఒక్క పని కూడా ఏ పార్టీ చేయలేదంటారా?
క్షేత్రస్థాయిలో 100% నేనైతే చెప్పగలిగాను. గతంలో ఇప్పుడు ఒకసారి మనం భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి నేటి పరిస్థితుల వరకు ఒకసారి మనం చూద్దాం. 1950లో రాజ్యాంగం మనకు అమలులోకి వచ్చిన తర్వాత ఆ రాజ్యాంగంలో బీసీలు అంటే ఎవరు అనేటువంటి డిఫైన్ చేయలేదు అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అప్పుడు ఉన్నటువంటి కమిటీలు ఏవైనా కానీ. దాని పర్యవసానమే నేటి వరకు కూడా బీసీలు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు. కనీస అభివృద్ధికి నోచుకోవడం లేదు. వాళ్ళ వృత్తులు ధ్వంసం అయిపోయినాయి, ఆర్థికంగా వెనుకబడిపోతా ఉన్నారు, సామాజిక గౌరవాన్ని కోల్పోతా ఉన్నారు, అన్ని రంగాల్లో వ్యాపారాల్లో వెనుకబడిపోతా ఉన్నారు. రాజకీయ రంగంలో అయితే మరీ అధ్వానంగా పరిస్థితులు తయారైనాయి. వీటన్నిటికి కారణం కాంగ్రెస్ పార్టీ. దీన్ని సరిదిద్దేటువంటి ప్రయత్నం పెరియార్ నేతృత్వంలో తమిళనాడులో జరిగినటువంటి ఒక పెద్ద ఉద్యమ ఫలితంగా మొట్టమొదటి రాజ్యాంగ సవరణ జరిగి రిజర్వేషన్లు కల్పించడం మొదలుపెట్టేది బీసీలకు. అక్కడి నుంచి అనుకోని బీసీలకు జనాభా దామాష ప్రకారము కనీస సౌకర్యాలు కల్పించింది అంటే చేయలేదు. కాకా కాలేల్కర్ కమిషన్ వేసి ఆ కమిషన్ ని తొక్కిపెట్టింది. ఆ తర్వాత వచ్చినటువంటి మండల్ కమిషన్ ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి తరుణంలో కూడా కాంగ్రెస్ బీజేపీలు రెండు కూడా తమ యొక్క సహజ వైఖరిని ముందు పెట్టి బీసీలకు దక్కవలసినటువంటి రిజర్వేషన్ల ఫలాలు అందకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. నేటికి కూడా బీసీలు మాకు మేము వెనుకబడి ఉన్నాం, మాకు ఇంత అవకాశాలు కల్పించండి, మా అభివృద్ధికి తోడ్పడండి అని చెప్పేసి యాచించేటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఓట్లు వేసేటప్పుడు మాత్రం లైన్లో నిలబడి ఓట్లు వేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాలు ఇలా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితి నుంచి మనం మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం బలమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది దేశవ్యాప్తంగా.
రైట్, అంటే పెరియార్ టైంలో జరిగినటువంటి ఒక ఉద్యమం లాంటిది మళ్ళీ బీసీ సమాజం నుంచి ఒకటి ఎదురైతే తప్ప ఈ ప్రభుత్వాల్లో కానీ ఈ రాజకీయ పార్టీల్లో కానీ చలనం రాదంటారు బీసీల పట్ల. Right, okay.